Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామున శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినము మీ ముందుకు తీసుకొస్తున్న అంశము నాకు ఆధారమైన వాడు బలవంతుడు. యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలగజేయువాడు ఆయనే. ఎంత సంపాదించినా ఎందరు ఉన్నా బలం లేకపోతే ఆనందించలేము. ప్రస్తుత దినములలో మనం ఎదుర్కొంటున్న సమస్యలు మానసికముగా బలహీనం చేస్తున్నాయి. మన వారి నుండి ఫోన్ వస్తుందంటేనే భయం, ఎలాంటి వార్త వస్తుందో అని ఆందోళన. ఎన్ని సౌకర్యాలు కలిగి ఉన్నా ప్రస్తుత పరిస్థితులను ఎదుర్కోవాలంటే దేవుని బలం చాలా అవసరం. అందుకే మనకు ఆధారమైన దేవుడు బలమిచ్చువాడు. ఈరోజు దేవుడు ఎప్పుడు బలమిస్తాడు, ఎటువంటి పరిస్థితుల్లో బలమిస్తాడో ఈ వాక్య భాగంలో మనం చూద్దాం. మొట్టమొదటిగా సొమ్మసిల్లినప్పుడు అనగా అలసిపోయినప్పుడు దేవుడు బలమిస్తాడు. నూట ఏడవ కీర్తన నాలుగు నుండి ఏడు వచనాలు గమనిస్తే, ఇశ్రాయేలీలు చెర నుండి విడిపించబడినప్పుడు నివాసపురమేదియు వారికి దొరకక అరణ్యంలో ఎడారి త్రోవను వారందరూ తిరుగులాడారు. ఆకలి దప్పుల చేత వారి ప్రాణము వారిలో సొమ్మసిల్లినప్పుడు ఆ కష్ట సమయంలో యెహోవాకు మొరపెట్టగా ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించాడు. అంతేకాదు, వారొక నివాసపురము చేరునట్లు చక్కని త్రోవను ఆయన వారిని నడిపించాడు. వారి ప్రార్థనకు జవాబుగా దేవుడు సహాయం చేశాడు. ఇక్కడ శరీరరీతిగా వారు అలసిపోయారు, అనగా ఆపదల వలన అలసిపోవడం. ఎలాంటి ఆపదలంటే ఆహారం లేకపోవడం, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కష్టానికి ప్రతిఫలం లేకపోవడం, ఇలాంటి సమస్యలలో సొమ్మసిల్లిపోతాం. కానీ సొమ్మసిల్లినప్పుడు బలమిచ్చుటకు మన దేవుడు సిద్ధముగా ఉన్నాడు. నీవు సమస్యలలో అలసిపోయినప్పుడు నిరుత్సాహపడక దేవునికి మొరపెట్టు, నూతన బలముతో నింపబడతావు. ఇరవై తొమ్మిదవ కీర్తన పదకొండవ వచనం ప్రకారముగా దేవుడు బలము అనుగ్రహించటం మాత్రమే కాదు, బలముతో పాటుగా సమాధానము కలగజేసి నిన్ను ఆశీర్వదిస్తాడు. రెండోదిగా శక్తి లేనప్పుడు అనగా నిరసించిపోవడం. మొదటి సమూయేలు గ్రంథము ఒకటవ అధ్యాయము ఆరు నుండి పది వచనాలు గమనిస్తే, హన్నాకు పిల్లలు లేకపోవటం వలన ఆమె వైరియగు పెనిన్నా ఆమెను విసిగిస్తూ ఆమెకు కోపము పుట్టించుచూ వచ్చెను. హన్నా బహు దుఃఖాక్రాంతురాలై దేవుని సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చినప్పుడు దేవుడు తన గర్భము తెరిచాడు. ఇక్కడ మానసికమైన సమస్యను చూస్తున్నాము. మానసిక సమస్యలు మనలోని శక్తిని హరింపజేస్తాయి. నిరసించిపోతాము. మన తోటివారు కూడా పెనిన్నా వలె మన దగ్గర లేని దానిని బట్టి తక్కువ చేసి మాట్లాడుతుంటారు.
పెనిన్నా పిల్లల పేర్లు బైబిల్లో లేవు గాని హన్నా కుమారుడైన సమూయేలు శక్తివంతమైన దేవుని సేవకుడైనాడు. దేవుని వైపు చూస్తే ఇలాంటి కార్యాలు మనం చూడగలుగుతాము. అందుకే మన దేవుడు శక్తిహీనులకు బలాభివృద్ధిని కలగజేయువాడు. ఈరోజు నీవు సమస్యలలో సమసిల్లి ఉన్నా, అలసిపోయినా, మానసికముగా శక్తిహీనుడవైనా, నిరసించిపోయినా నీకు ఆధారమైన వాడు బలమిస్తాడు. నీలో బలమును అభివృద్ధి చేస్తాడు. నిరుత్సాహపడక ఆయన వైపు చూడు. దేవుడిచ్చే బలముని సంపూర్ణంగా పొందుకో. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్.